రావుపేట మండల ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈ నెల 13వ తేదీ నాడు సిరిసిల్ల పట్టణం లోపల పోలీస్ శాఖ, సిరిసిల్ల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గౌరవ ఎస్పీ గారి నేతృత్వంలో జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళా లోపల నిరుద్యోగులైన యువతి యువకులు ఎవరైనా కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాల్గొవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇందులో 10th కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, ఈ వాళ్ళు ఎవరైతే ఈ నిరుద్యోగులు ఎవరైతే వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టు, ప్రతి క్వాలిఫికేషన్ తగ్గట్టు జాబులు ఇవ్వడం అక్కడ జరుగుతుంది. దాదాపు ఒక 60కి పైగా సంస్థలు ఇక్కడికి వచ్చి ఈ రిక్రూట్మెంట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. దాదాపు 2000 కంటే పైచిలుకు ఉద్యోగాలు సృష్టించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. దీనికి గాను మన దగ్గర ఒక క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి అందులోపల గూగుల్ ఫామ్ లోపల ఎన్రోల్ చేసుకోవాలండి. ముందుగా మీ క్వాలిఫికేషన్కి సంబంధించి, దానికి సంబంధించి ఎన్రోల్ చేసినట్టయితే ఆ రోజు 13 నాడు సిరిసిల్ల కళ్యాణ లక్ష్మి గార్డెన్ లోపల 10 గంటలకు అటెండ్ అయితే జాబ్ మేళా లోపల మీకు ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.